Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా aloo puff ఎలా చేయాలో చూద్దామండి. అదేంటి వెజ్ పఫ్ ఉంటుంది, ఎగ్ పఫ్ ఉంటుంది, కానీ ఈ aloo puff ఎలాగా అనుకుంటున్నారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ సింపుల్ aloo puff ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు మైదా పిండిని తీసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల ఉప్మా రవ్వను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ పిండిలోకి ఒక హాఫ్ స్పూన్ సాల్ట్, ఒక స్పూన్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఉప్మా రవ్వ ఆయిల్ వేయడం వలన మనకి ఈ aloo puff చాలా క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా ఆయిల్ వేసిన తర్వాత ఆయిల్ని పిండికి బాగా పట్టించుకోవాలి. తర్వాత దీనిలోకి కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా సాఫ్ట్గా కలుపుకున్న తర్వాత దీన్ని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ శనగపప్పు, కొద్దిగా కరివేపాకు వేసుకొని వేయించుకోవాలి. తర్వాత దీనిలోకి చిన్న ముక్కలుగా చేసుకున్న పచ్చిమిర్చి, కొన్ని ఆనియన్స్ కూడా వేసుకొని ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ యాడ్ చేసుకొని ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. పసుపుని మనం ముందుగానే యాడ్ చేస్తే పోపు మాడిపోతుందండి, కాబట్టి ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఎప్పుడైనా యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి బాయిల్ చేసుకొని మ్యాష్ చేసుకున్న పొటాటోని యాడ్ చేసుకోవాలి. ఈ పొటాటోని ఆయిల్లో చక్కగా ఫ్రై చేసుకుంటే పచ్చివాసన పోతుంది. ఈ విధంగా మ్యాష్ చేసుకుంటూ ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు ఆలు బాగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ గరం మసాలా వేసుకొని కొద్దిగా కొత్తిమీరను కూడా యాడ్ చేసుకొని మరొక రెండు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, ఆలు ఈ విధంగా చక్కగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ ఆలు కర్రీని చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక చిన్న బౌల్లోకి ఒక హాఫ్ స్పూన్ మైదా పిండి, ఒక హాఫ్ స్పూన్ కార్న్ఫ్లవరు, ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పెట్టుకున్న చపాతీ పిండి నుంచి ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని పొడిపిండి చల్లుకుంటూ పల్చని చపాతీలాగా చేసుకోవాలి.
వీలైనంత పల్చగా చేసుకోండి, చాలా పల్చగా రెడీ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. మిగిలిన పిండి ముద్దను కూడా ఇదే విధంగా అన్నీ చపాతీలాగా చేసుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీని తీసుకొని దానిపైన మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఆయిల్ని వేసుకొని స్ప్రెడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకొని చపాతీ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మరొక చపాతీని వేసుకొని అదేవిధంగా మళ్ళీ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఎన్ని చపాతీలు చేస్తే అన్ని చపాతీలు కూడా చక్కగా పెట్టేసుకోవాలి. తర్వాత దీన్ని బుక్ ఫోల్డ్లో ఫోల్డ్ చేయాలి. ఈ విధంగా సైడ్స్ ఫోల్డ్ చేసుకొని దానిపైన కూడా మళ్ళీ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. అలాగే ఆపోజిట్స్లో ఉన్న వాటిని కూడా ఫోల్డ్ చేసుకొని మళ్ళీ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా ప్రతి లేయర్కి కూడా ఆయిల్ అప్లై చేయడం వల్లనే మనకి aloo puff అనేది బాగా పొరలు పొరలుగా వస్తుంది. తర్వాత దీన్ని హాఫ్ ఫోల్డ్ చేసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకొని లైట్గా స్ప్రెడ్ చేసుకోవాలి. తర్వాత మధ్యలోకి కట్ చేసుకొని ఒక చపాతీ పీస్ని తీసుకొని కొంచెం పలుచగా ఒత్తుకోవాలి. నార్మల్గా వెజ్ పఫ్ కానీ ఎగ్ పఫ్ కానీ చేయాలంటే ఈ పఫ్ షీట్స్ని రెడీ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఆ ప్రాసెస్ అంతా ఉంటుంది కదండి. ఇది అలా కాదు, అప్పటికప్పుడే రెడీ చేసేసుకోవచ్చు. ఈ విధంగా రెడీ చేసుకున్న దాన్ని ఫోర్ పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక చపాతీ షీట్ని తీసుకొని దానిలోకి మనం ముందుగా కుక్ చేసుకున్న ఆలూ కర్రీని పెట్టుకొని ఎడ్జెస్లో వాటర్ని అప్లై చేసుకుంటూ చక్కగా అతికించేసుకోవాలి. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా హాఫ్ ఫోల్డ్ చేసుకోండి. అదేవిధంగా మిగిలిన పఫ్స్ కూడా రెడీ చేసుకోండి. ఈ విధంగా అన్నీ రెడీ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మనం రెడీ చేసుకున్న ఆలూ పఫ్స్ని ఆయిల్లోకి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెడితే మళ్ళీ పైన ఉన్న లేయర్స్ చక్కగా క్రిస్పీగా వేగవు. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే రెండు వైపులా టర్న్ చేసుకుంటూ మంచి గోల్డెన్ కలర్లోకి ఫ్రై చేసుకొని తీసుకోండి.
చూసారు కదండి, పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చాయో. పైన లేయర్ క్రిస్పీగా, లోపల కర్రీతో టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఎప్పుడైనా సరే evening snack లాగా తప్పకుండా మీరు కూడా ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా క్రిస్పీగా ఫ్రై అయిన తర్వాత వాటిని స్ట్రైనర్లోకి తీసేసుకోవాలి. అదేవిధంగా మిగిలిన పఫ్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని తీసుకోండి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ఎగ్ పఫ్ అయినా సరే ఇలాగే చేసుకోవచ్చండి. ఇలా ఆలు కాకుండా ఓన్లీ వెజిటేబుల్స్ పెట్టి కూడా చేసుకోవచ్చు. అంతే అండి, ఎంతో crispy and tasty aloo puff ready. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం please subscribe our channel and hit the bell icon. Thank you for watching.